నమస్తే అండి, I farming my passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
హోరెత్తిన ధరలతో దద్దరిల్లిన మిర్చి యార్డులు. ఈసారి తగ్గిన మిర్చి ఉత్పత్తి, అడుగంటిన పాత సరుకు నిల్వలు మరియు ఒక నెల రోజులు జాప్యమైన కొత్త సరుకు రాబడులతో మసాలా యూనిట్ల మరియు స్టాకిస్టుల కొనుగోళ్లతో మార్కెట్ యార్డు సరికొత్త కళ సంతరించుకున్నది. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాలలో ఈ ఏడాది మిర్చి ఉత్పత్తి కోసుకుపోయినందున ధరలు నింగికెగిశాయి. ప్రస్తుత ఎగిసిపడుతున్న ధరలను దృష్టిలో పెట్టుకుని మరో వారం తర్వాత కొత్త సరుకు రాబడులు పెరగగలవని తెలుస్తోంది. లాభసాటి ధరలు లభ్యమవుతున్నందున రైతులు తమ మొత్తం సరుకు విక్రయించే అవకాశం ఉంది. సీజన్ ప్రారంభానికి ముందు కొనుగోలు చేసిన వ్యాపారులు లాభాలు గడిస్తున్నారు. ఖమ్మం శీతలగిడ్డంగులలో గత సీజన్ సరుకు దాదాపు 21 లక్షల బస్తాలుండగా ప్రస్తుతం 7,57,000 బస్తాలు మిగిలాయి. ప్రస్తుతం ప్రతిరోజు 5,000 బస్తాల శీతలగిడ్డంగుల సరుకు అమ్మకంపై ధర 13,500 నుండి పెరిగి 19,000 నుండి 20,000కు ఎగబాకింది. పొరుగు రాష్ట్రాల కొనుగోళ్లతో ఫిబ్రవరి చివరి నాటికి మొత్తం సరుకు అమ్మకమయ్యే అవకాశం కనిపిస్తున్నది. ప్రస్తుతం మసాలా తయారీదారుల వద్ద తమ అవసరానికి అనుగుణంగా సరుకు నిల్వలున్నందున రాబోయే రోజులలో భారీగా సరుకు కొనుగోలు చేయనున్నట్లు తెలుస్తోంది. మే, జూలై మధ్యకాలంలో ఉత్తరప్రదేశ్, పంజాబ్లలో పెరిగిన ఉత్పత్తితో పాటు పచ్చిమిర్చి అమ్మకాలు జోరందుకోనున్నాయి. ప్రస్తుతం శనివారం నుండి సోమవారం వరకు మార్కెట్లకు సెలవు. మంగళవారం గుంటూరు మార్కెట్కు సుమారు 70,000 బస్తాల సరుకు రాబడి కావచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. రాబడి అయిన మొత్తం సరుకు అమ్మకమయ్యే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు మార్కెట్లో కర్నూలు, ఎమ్మిగనూరు, పల్నాడు, ప్రకాశం మరియు తెలంగాణలోని మహబూబ్ నగర్, గద్వాల, భద్రాద్రి నుండి కొత్తగూడెం ప్రాంతాల నుండి గత వారం 2 లక్షల బస్తాల మిర్చి రాబడి కాగా 1,70,000 బస్తాల సరుకు అమ్మకమయ్యింది. ఇందులో తేజ 334, సూపర్ 10, సింజెంటా బ్యాడిగా, DD 341, number 5, 273, Kubera, Armoor, shark మరియు స్పార్క్ మరియు పసుపు పచ్చ సరుకు 2000, రోమి 2500, బంగారం మరియు అన్ని రకాల తాలుకాయలు 1000 వృద్ధి నమోదు చేయగా మిగిలిన రకాలు నిలకడగా కొనసాగుతున్నాయి. గుంటూరు మార్కెట్లో గత వారం శీతల గిడ్డంగుల నుండి 1,80,000 బస్తాలు మరియు పరిసర ప్రాంతాల నుండి 50,000 బస్తాలు కలిసి మొత్తం 2,30,000 బస్తాల మిర్చి రాబడి కాగా 1,60,000 బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో తేజ, బ్యాడిగా 355, సూపర్ 10, 334, నెంబర్ 5, ఆర్మూర్ రకాల ధర 2000, బ్యాడిగా 2043, 341 3000, సింజెంటా బ్యాడిగా, తాలుకాయలు తేజ, ఇతర రకాలు అన్ని మీడియం, మీడియం బెస్ట్ రకాలు 1000, క్లాసిక్ 1500 వృద్ధి నమోదు చేశాయి. మిగిలిన రకాల ధరలు స్థిరంగా కొనసాగుతున్నందున నాణ్యతానుసారం వ్యాపారమైంది. ప్రస్తుతం తగ్గిన కొత్త సరుకు రాబడులు మరియు స్టాకిస్టుల కొనుగోళ్లు జోరందుకున్నందున శీతల గిడ్డంగుల సరుకు అమ్మకాలు పెరిగాయి.
మధ్యప్రదేశ్లోని బేడియా, ధామానోద్ మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి గత వారం 25,000 బస్తాల కొత్త సరుకు రాబడిపై ధరలు శరవేగంతో దూసుకుపోతూ నాణ్యమైన సరుకు 16,000 నుండి 21,000, మీడియం 12,500 నుండి 13,500, తాలుకాయలు 9,000 నుండి 10,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుంటూరు మార్కెట్లో గత వారం శీతల గిడ్డంగుల సరుకు తేజ 16,000 నుండి 18,000, అత్యధిక సరుకు 16,000 నుండి 17,500, బ్యాడిగా 355 18,000 నుండి 21,000, సుపీరియర్ 22,000 నుండి 23,000, సింజెంటా బ్యాడిగా 18,000 నుండి 21,000, బ్యాడిగా 2043 24,000 నుండి 29,000, నెంబర్ 5 19,000 నుండి 22,000, 341 20,000 నుండి 23,000, సూపర్ 10 334 18,000 నుండి 22,000, డిలక్స్ 22,500, ఆర్మూర్ రకం 16,000 నుండి 17,500, రోమి 16,500 నుండి 18,000, క్లాసిక్ 16,000 నుండి 17,500, తాలుకాయలు తేజ 10,000 నుండి 12,000, ఇతర రకాలు 8,000 నుండి 11,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుంటూరు మార్కెట్లు తేజ కొత్త సరుకు 16,000 నుండి 18,000, సుపీరియర్ రకం 18,200 నుండి 18,500, బ్యాడిగా 355 18,000 నుండి 20,000, సింజెంటా బ్యాడిగా 5531 18,000 నుండి 21,000, DD 341 23,000 నుండి 25,000, పాల రకం 21,000 నుండి 22,500, నెంబర్ 5 రకం 21,000 నుండి 24,000, 273 కుబేరా రకం 18,000 నుండి 21,000, 334 సూపర్ 10 19,000 నుండి 22,000, ఆర్మూర్ రకం 16,000 నుండి 17,500, సుపీరియర్ 18,500, రోమి 16,000 నుండి 18,000, షార్క్ మరియు స్పార్క్ 16,000 నుండి 17,500, బంగారం 18,000 నుండి 20,000, పసుపు పచ్చ సరుకు 35,000 నుండి 47,000, తాలుకాయలి తేజ 11,000 నుండి 13,500, ఇతర రకాలు 9,000 నుండి 11,000, సీడ్ రకం 12,000 నుండి 15,000 ధరతో వ్యాపారమైంది. తెలంగాణలోని ఖమ్మం శీతల గిడ్డంగులలో ఇప్పటి వరకు 7,57,600 బస్తాల సరుకు నిల్వలు అందుబాటులో ఉన్నట్లు సమాచారం. గత వారం 75,000 బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా తేజ 20,101 నుండి 20,050, మీడియం 18,000 నుండి 19,000, తాలుకాయలు నాణ్యమైన సరుకు 9,000 మరియు 5,000 బస్తాల ఏసీ సరుకు అమ్మకంపై తేజ 20,000 నుండి 20,000 మరియు వరంగల్లో 19,000 బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా తేజ నాణ్యమైన సరుకు 20,000 నుండి 20,600, మీడియం 19,000, 341 26,000 నుండి 27,500, మీడియం 20,000, వండర్ హాట్ 20,000 నుండి 26,000, బ్యాడిగా 5531 21,000, 263 రకం 22,200 మరియు 20,000 బస్తా ఏసీ సరుకు అమ్మకంపై తేజ నాణ్యమైన సరుకు 18,000 నుండి 19,000, మీడియం 16,000, 341 నాణ్యమైన సరుకు 19,000 నుండి 20,000, మీడియం 15,000, వండర్ హాట్ నాణ్యమైన సరుకు 27,000 నుండి 28,000, మీడియం 20,000, దీపిక నాణ్యమైన సరుకు 24,500 నుండి 25,000, మీడియం 20,000, చపాటా నాణ్యమైన సరుకు 15,000 నుండి 35,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. వరంగల్ మార్కెట్ జనవరి 24 నుండి 26 వరకు మూసి ఉండగలదు. హైదరాబాద్ మార్కెట్లో సోమ మంగళవారాలలో కలిసి 13,000 బస్తాల కొత్త సరుకు రాబడిపై తేజ 16,000 నుండి 19,000, సూపర్ 10 18,000 నుండి 19,000, ఆర్మూర్ రకం 15,000 నుండి 18,000, 273 17,000 నుండి 18,000, C5 16,000 నుండి 19,000, 341 నాణ్యమైన సరుకు 18,000 నుండి 19,000, డీడీ 14,000 నుండి 19,000, 2043 18,500 నుండి 26,000, తాలుకాయలు తేజ 10,000 నుండి 11,000, ఇతర రకాలు 9,000 నుండి 9,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బ్యాడిగీలో సోమ గురువారాలలో కలిసి 1,13,000 బస్తాల కొత్త మిర్చి రాబడిపై బ్యాడిగ శ్రేణిలో డబ్బి కొత్త సరుకు 56,000 నుండి 59,000, డిలక్స్ 65,000 నుండి 72,000, 355 కేడిఎల్ డిలక్స్ 46,000 నుండి 51,000, నాణ్యమైన సరుకు 41,000 నుండి 44,000, 2043 28,000 నుండి 33,000, 5531 రకం 18,000 నుండి 22,700, డీడీ 21,000 నుండి 24,000, 102 రకం 40,000 నుండి 43,000, బ్యాడిగ 31,000 నుండి 34,000, కేడీఏ మీడియం సరుకు 28,000 నుండి 34,000, తాలుకాయలు కేడీఎల్ 8,000 నుండి 9,500, 5531 9,000 నుండి 12,000, 5531 లాల్ నుండి కట్ 13,000 నుండి 15,000 మరియు 18,000 బస్తాల ఏసీ సరుకు రాబడి కాగా 13,000 సరుకు అమ్మకంపై డబ్బి నాణ్యమైన సరుకు 40,000 నుండి 43,000, 2043 28,000 నుండి 34,000. హుబ్లీలో బుధవారం 6,500 బస్తాల కొత్త మిర్చి రాబడిపై డబ్బీ డిలక్స్ 66,000 నుండి 72,000, కేడీఎల్ డిలక్స్ 47,000 నుండి 50,000, నాణ్యమైన సరుకు 37,000 నుండి 44,000, 2043 34,000 నుండి 38,000, 5531 19,000 నుండి 22,000, కేడీఎల్ లాల్ కట్ 26,000 నుండి 36,000, మీడియం 17,000 నుండి 24,000, తాలుకాయలు 6,500 నుండి 10,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.